జై శ్రీరామ్. మనకి శ్రావణ మాసం వచ్చిందంటే చాలు, ఎక్కడ చూసినా రాఖీలు కనబడుతుంటాయి. అసలు ఈ రాఖీ పూర్ణిమని ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. శ్రావణ పూర్ణిమ రోజున యథావిధిగా ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజాది కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించుకున్న తర్వాత ఎవరికైతే మన రక్ష అవసరమవుతుందో అలాంటి వాళ్ళకి ఈ రాఖీని కట్టమన్నారు. రక్షణ కోసం కట్టేది కాబట్టి దీన్ని రక్షిక అన్నారు. పూర్ణిమ రోజున కడుతున్నాం కాబట్టి దీనిని రాఖీ పూర్ణిమ లేదా రక్షికా పూర్ణిమ అనే పేర్లతో పిలుస్తారు అని చెప్పి గర్గుడు మొదలైనటువంటి మహర్షులు కూడా మనకు తెలియజేశారు. అయితే ఇది శ్రావణ పూర్ణిమ రోజునే ఎందుకు కట్టుకోవాలి అంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో మనకి శ్రీ మహావిష్ణువు మానవుల యొక్క రక్షణ బాధ్యతను స్వీకరించినటువంటి వాడు. ఆయన జన్మ నక్షత్రం ఏమిటి? శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం పూర్ణిమతో కూడినటువంటి మాసం ఏదైతే ఉంటుందో ఆ మాసం శ్రావణ మాసం. కాబట్టి శ్రావణ పూర్ణిమ రోజునే మనం రాఖీ పూర్ణిమగా జరుపుకుంటూ ఉంటాం. అయితే రాఖీని ఎప్పుడు కట్టమన్నారు? దానికి కూడా శాస్త్రం చెప్పింది. తతో అపరాహ్న సమయే రక్షాపోటలికాం శుభాం. మధ్యాహ్న సమయంలో అంటే అపరాహ్నం 12 గంటలు దాటినటువంటి తరువాత ఈ యొక్క రాఖీని కట్టమని చెప్పారు. ఎందుకని 12 గంటలు దాటిన తర్వాతే కట్టమన్నారు అనంటే, సూర్యమండల మధ్యవర్తి అయినటువంటి నారాయణుడు 12 గంటల సమయంలో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటాడు. అలాంటి తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నటువంటి భగవంతుని యొక్క సాక్షిగా అందరి సమక్షంలో ఈ యొక్క రక్షికను కట్టమని చెప్పారు. మరి కట్టేటప్పుడు ఏదైనా మంత్రాన్ని పఠించాలా అనంటే దానికి కూడా ఒక మంత్రాన్ని తెలియజేశారు. ఏన బద్ధో బలి దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షే మాచల మాచల అనే మంత్రాన్ని పఠిస్తూ కట్టమన్నారు. దీని అర్థం ఏంటో తెలుసుకుందాం. ఒకప్పుడు శ్రీమన్నారాయణుడు వామనుడిగా అవతరించి త్రివిక్రమావతారంగా తన యొక్క రెండు పాదాలతోనూ భూమి ఆకాశాలను ఆక్రమించి మూడవ పాదంతో బలిచక్రవర్తి యొక్క శిరస్సు మీద ఉంచటం ద్వారా అతని యొక్క సర్వ సంపదలను కూడా ఆక్రమించాడు. అయితే అలాంటి సమయంలో లోకాలన్నీ కూడా భయపడిపోయినాయట. కానీ ఒక బలిచక్రవర్తి మాత్రం భయపడలేదట. ఎందుకని అనంటే ఆయన గురువైనటువంటి శుక్రాచార్యుల వారు ఆయనకు కట్టినటువంటి రక్ష కారణంగా. కాబట్టి అలాంటి బలిచక్రవర్తిని ఏ రక్ష అయితే రక్షించిందో అలాంటి రక్షాశక్తి నేను కట్టేటటువంటి ఈతనిలో ప్రవేశించుగాక అని ఆమె చెప్తూ ఉంటే, ఈ యొక్క రాఖీ దీనిలో ఉండేటటువంటి శక్తి కారణంగా ఈ కట్టేటటువంటి వారిని నేను ఎల్లప్పుడూ రక్షింతునుగాక అని చెప్పి ఆతను అన్నారు. ఈ రాఖీని కట్టిన తర్వాత దాని మీద అక్షతలు కూడా వేయాలి. అక్షతలు వేయటం ద్వారా ఇది పవిత్రమైనటువంటి బంధము అని కూడా తెలుస్తూ ఉన్నది. ఈ రకంగా మనం రాఖీ పూర్ణిమని జరుపుకోవాలి. అయితే ఇది త్రేతాయుగ కాలం నుంచి కూడా అందరూ జరుపుకుంటూ ఉన్నారు. కౌసల్యామాత శ్రీరాముడికి ఈ యొక్క రక్షికను కట్టింది. ద్వాపరయుగంలో యశోద కూడా శ్రీకృష్ణుడికి ఈ యొక్క రాఖీని కట్టింది. మరి ప్రస్తుతం కలియుగంలో అక్కా చెల్లెండ్రు సోదరులకు కడుతూ ఉన్నారు. ఆ కాలాలలో తల్లులు పిల్లల యొక్క రక్షణ కోసం కట్టారు. అలాగే ఈ కాలంలో కూడా తల్లులు పిల్లలకి కట్టవచ్చు. వృద్ధులైనటువంటి తల్లిదండ్రులకు రక్షణ కల్పించవలసినటువంటి పిల్లలు కట్టవచ్చు. ఈ రకంగా మనం ఎవరినైతే రక్షించాలనుకుంటామో వారి వారికి ఈ యొక్క రక్షికను కట్టడం ద్వారా వాళ్ళకి మనల్ని రక్షించేటటువంటి వాళ్ళు ఉన్నారు అనేటటువంటి విశ్వాసాన్ని కలగజేయటం. ఈ రకంగా మనం చక్కగా శాస్త్రానుసారంగా ఈ యొక్క రాఖీ పూర్ణిమను అందరము కూడా జరుపుకుందుము గాక. జై శ్రీరామ్.